Welcome to A9 TV. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలు, చిన్నారులపై రోజుకో దారుణం జరుగుతోందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆరె శ్యామల అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో వచ్చిన శ్యామల వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఏలూరులో ఓ చిన్నారిని స్కూల్ టీచర్ దారుణంగా కొట్టారన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదని, మెడికల్ కళాశాలలకు అనుమతులు రాకుండా చేశారన్నారు. మద్యం ధరలు తగ్గిస్తామని అధికారంలోకి వచ్చి ధరలు తగ్గించలేదని, గుడి బడి తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ మద్యం దుకాణాలు ఏర్పాటు చేశారని మండిపడ్డారు. మద్యపానం వల్ల కుటుంబాల్లో కలతలు రేగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. గత జగనన్న ప్రభుత్వంలో అభివృద్ధి సూచిలో రాష్ట్రం 15వ స్థానంలో ఉంటే ప్రస్తుత ప్రభుత్వంలో 18వ స్థానానికి దిగజారిందన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంపా రమణమ్మ, ఒంగోలు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బడుగు ఇందిరా, రాష్ట్ర మహిళా నాయకురాలు రమణమ్మ, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి నరాల రమణారెడ్డి, బొట్ల సుబ్బారావు, వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి, పల్నాటి రవీంద్రారెడ్డి, నగరికంటి శ్రీనివాసరావు, పోలినేని కోటేశ్వరరావులు పాల్గొన్నారు.
అనుకున్నాడు. కొంచెం వెనక్కి వస్తే ఫోటో వస్తుంది. నాయుడు, నాయుడు వెనక్కి రా.
ఏను వెనక
అది కాదు,
నేను మాట్లాడినా వస్తున్నా, నేను తీసుకొని వస్తున్నా, ఏడికి పోతున్నా?
మరి మేడం గారు, ఒక్క నిమిషం మేడం గారు, మేడం గారు, అదలాన్ని పెట్టవు చెప్తాము చెప్పుకుంటా ఎట్లా చెప్పండి. ఓకే ఓకే మేడం గారు, మేడం గారు, ఓకే.
బలి పశువుని చేశారు కదరా స్వామి.
మహిళలకి ఎన్ని అఘాయిత్యాలు చూస్తున్నాము, ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లలు కూడా నిన్న ఏలూరు నియోజకవర్గంలో ఒక ఎల్కేజీ చదివేటువంటి పిల్లని ఒక స్కూల్ టీచర్ ఎంత దారుణంగా కొట్టాడు అసలు. ఆ తల్లి ఆ పాపను ఎత్తుకుని ఏడుస్తుంటే నాకు అసలు చాలా బాధ అనిపించింది. అంటే ఆ వయసు దగ్గర నుంచి అసలు ఆడపిల్లకి అన్యాయం జరుగుతూనే ఉంది మహిళల వరకు. అసలు పెద్ద పెద్ద వాళ్ళని కూడా, వాళ్ళపైన కూడా అత్యాచారాలు చేస్తుంటే అసలు ఏం మాట్లాడతామన్నా. మహిళల విషయం తీసుకుంటే ఇలా ఉంది, విద్యార్థుల విషయం తీసుకుంటే అసలు ఫీ రియంబర్స్మెంట్ అన్నారు. ఆ రియంబర్స్మెంట్ ఎంతవరకు చేశారన్న?
కాలేజీలకి డబ్బులు పంపలేదు, వీళ్ళ అకౌంట్లో డబ్బులు వేయలేదు, ఈ పిల్లలు చదువుకోవాలా, ఫీజులు కడితేనే కాలేజీలకు రమ్మని కాలేజీ యాజమాన్యాలు చెప్తారు. అంటే విద్య అనేది ఎంత అవసరం అని భావించి జగనన్న నాడు నేడు పథకం ద్వారా కానీ, ఫీ రియంబర్స్మెంట్ పథకం ద్వారా కానీ, మెడికల్ కాలేజీల ద్వారా కానీ ఎంతవరకు ఇంటింటికి సాధ్యమైనంత వరకు విద్యను అందిద్దామని ప్రయత్నిస్తే ఈ రోజు మీ ప్రభుత్వం ఏం చేస్తుందన్న? ఆపేశారు కదా, మెడికల్ కాలేజీలు ఆపేశారు, ఫీ రియంబర్స్మెంట్లు ఇవ్వలేదు. నాడు నేడు పరిస్థితి అయితే ఇంకా అసలు ఘోరం. మధ్యాహ్నం అన్నంలో కూడా గోరుముద్ద, అది గోరుముద్ద అనాలా ఘోరమైన ముద్ద అనాలా అర్థం కాకుండా ఉండే పరిస్థితి చూస్తుంటే అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ విద్యార్థుల విషయం చూసుకుంటే అలా ఉంది, రైతుల పరిస్థితి చూస్తే ఇలా ఉంది, మహిళల పరిస్థితి చూస్తే అలా ఉంది. నేను మొన్న ఎప్పుడో ఒక సోషల్ మీడియాలోనే ఒక ఆయన ఎలా ఉంది ప్రస్తుత ప్రభుత్వం అంటే, మాకేముందయ్యా, మాకు కావాల్సిన మందు మాకు దొరుకుతుంది, మాకు కావాల్సినట్టు ఆనందంగా మేము దాని తర్వాత చాలా సంతోషంగా ఉన్నాం, చాలా బాగుంది ప్రభుత్వం అని చెప్తున్నారు. అదా ప్రజలకు కావాల్సింది? అది కాదు కదన్నా, అందరూ బాగుండాలి కదా ఇంట్లో. మద్యం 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 అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వేలెత్తి చూపించారు. ఈ రోజున మీరు చేస్తున్నది ఏంటి? ఆ రోజున గవర్నమెంట్ హయాంలో ఉంటే ఆ డబ్బంతా గవర్నమెంట్కే వచ్చేది కదా. ఈ రోజు పోనీ మీరు ఏమైనా రేట్లు ఏమైనా తగ్గించారా? అది కూడా లేదు. మళ్ళీ దానివల్ల మా మహిళలకే ఎంత బాధ, వాళ్ళు తాగల పడిపోతూ ఉంటే. అవునా కదా అక్క? ఎంతమంది అక్క ఇప్పుడు మన రోడ్ల మీద వెళ్తూ ఉంటే మామూలు ఆడవాళ్ళు నాకు చెప్తున్నారు, వాళ్ళు మా వాళ్ళు తాగేసి ఇళ్ళకి రావట్లేదు, మాకు చాలా కష్టంగా ఉంది.
ఇదివరకు భయం భయంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు రోడ్ల మీదే షాపులు ఓపెన్‌గానే ఎక్కడ పడితే అక్కడ.
ఎక్కడ పడితే అక్కడ, పక్కన గుడి ఉందో లేదు బడుందో లేదు వాళ్ళ ఇష్టం.
మెయిన్ సెంటర్‌లో ఆడోళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది.
డోర్ డెలివరీలు కూడా స్టార్ట్ చేశారా? సో ఇలా ఇలా ఎలా చూసుకున్నా కూడా ఎవరికి ఎటువంటి సంతోషం లేకుండా నడుస్తుంది. మొన్నటికి మొన్న సరే పోనీ అభివృద్ధి అభివృద్ధి అన్నారు. సరే ఏం అభివృద్ధి? జగనన్న హయాంలో ఉన్నప్పుడు మనం 15వ స్థానంలో ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు 18కి పడిపోయాం. ఏం అభివృద్ధి? మొన్న పోనీ ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారా? విదేశీ పర్యటనలకు వెళ్ళి, దావోస్ పర్యటనలకు వెళ్ళి, అక్కడి నుంచి కూడా ఏమి లేదు. సో ఈ 8 నెలల పాలనలో చూసుకున్నట్లయితే వాళ్ళు ఏమీ చేయట్లేదు అన్న విషయం ప్రజలకి బాగా అర్థమైంది, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది, పాలిస్తున్న వాళ్ళకి కూడా అర్థమైంది. ఏమన్నా అంటేనేమో నెలకు ఒక టాపిక్ తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వాళ్ళు చేసేటువంటివి ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి. ఏది ప్రజలు చూడకుండా లేరు, ఏది ప్రజలు గుర్తుపెట్టుకోకుండా లేరు. త్వరలో మళ్ళీ ప్రజలకి ఎవరిని ఎన్నుకోవాలో బాగా తెలుసు. మీరే దాన్ని చక్కగా గుర్తు చేస్తున్నారు ప్రతిరోజు, ప్రతి పూట. దానికి మీకు ప్రత్యేకంగా thanks చెప్పుకోవాలి. సో మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జగనన్నతోనే సాధ్యం అవుతుంది. అది ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున బలంగా నమ్ముతున్నారు. Make Andhra great again with Jagananna. జై జగన్.
మేడం, చిరంజీవి గారి వ్యాఖ్యల మీద ఏమంటారు?
రామ్ చరణ్ గారికి కొడుకునివ్వమని చెప్పారు. నెక్స్ట్ ఆయన భయపడ.
అదే నాకు అర్థం కాలేదు. అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా? అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు, కానీ వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది. ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముందుకు నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది. ఉపాసన గారు ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి. ఒక డైనమిక్ లేడీ, ఒక ఉమెన్. వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసురాలు ఖచ్చితంగా ఎవరన్నా అవ్వచ్చు, అది కొడుకే అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో మనకు తెలియదు కదా.
పృథ్వీ గారి వ్యాఖ్యలు.
మనం అంటే నిన్న నేను ఆల్రెడీ నా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగిందండి. ఒకళ్ళు మాట్లాడేటువంటి వ్యాఖ్యల వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతినకూడదు. ఇప్పుడు ఒక సినిమాకి ఆయన మాట్లాడిన ఒక వ్యాఖ్యల వల్ల ఆయన ఎవరిని ఉద్దేశించైనా అనుండొచ్చు, అది ఆయన వ్యక్తిగత విషయం, ఆయనకి ఎవరి మీదైనా కోపం ఉండొచ్చు. కానీ ఒక సినిమా వేదిక మీద అది మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాదు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, కోపం వచ్చేవాళ్ళు కోపం వచ్చింది, వాళ్ళు మేము సినిమా చూడం అంటున్నారు. సినిమా చూడకపోతే ప్రొడ్యూసర్కి డబ్బులు రావు, అప్పుడు ప్రొడ్యూసర్ ఇంకో సినిమా తీయలేడు. ఒక సినిమా మీద కొన్ని వందల కుటుంబాలు బతుకుతూ ఉంటాయి. ఆ ఉపాధిని అంతటినీ కూడా ఒక మాట పోగొట్టుకోకూడదు కదా. ఇది ఖచ్చితంగా తప్పే, అది ఎవరు మాట్లాడినా తప్పే. సినిమా వేదికలపైన రాజకీయాలు అనేది ఎవరు మాట్లాడినా తప్పే, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే. This is my stand on it. Thank you అన్న, thank you. Thank you.